అంకుల్ మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మేము చంద్రకళ అరుణ్ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మనీ వద్దే మావిడ చచ్చిపోయింది మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా పోండి పోండి అంకుల్ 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 రే కలి రే వాళ్ళ వైపు చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయిన బయటికి రావడమే లేదంటా రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా అయినా ఒప్పించాలి అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్ ఏ మనుషులు నాకేమద్దు పనికి మళ్ళీ నా కొడుకులరా పొద్దున్నే పని పడలేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితే వస్తుంది రా పెద్ద నా అది కాదే రోజా నాకు పంతొమ్మిది నేళ్ళకే మా నాయన పెళ్లి చేసేసినాడే ఇంకో పంతొమ్మిది నెలలకు నువ్వు చచ్చిపోయినావే ముప్పై ఎనిమిది ఏళ్ళకి నన్ను ఎవరితో ఇంకా పెళ్లి వయసు కూడా రా నీ కూతురికి ప్పుడేలు వస్తున్నాయి చాలా ఎమోషనల్ గా ఉన్నట్టున్నాడు బ్రో అరే ఏదైనా ఎక్కి మంది ఉంటా లేటాబు అరిగింది ఎవడరా అంకుల్ ఎవడరా ఎవడరా చేతిలో బాటల గౌడ జరిగిపోయింది లేదంటే పుచ్చ పగిలిపోయేది పిచ్చనా కొడకలరా తాయి నిమతులు నిదే చేసే బంగారం ఉందా ప్లీజ్ అంకుండా పర్లేదే నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో ఒకటే తక్కువ బలి అడుక్కుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు నేనన్నా నేను ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే మీ అమ్మ కడుపులు మాడా எண்டேது எப்படி சூடு நான் பச்சை ராமயணமேனா பொக்கவேட்டே அங்கு కూడా ప్రశాంతంగా పోసుకుని ఎర్రా సార్ సార్ అలా కాదు సార్ మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్ ఐదు నిమిషాలు సార్ ప్లీజ్ సార్ మీరు పోయి చేస్తుంటే మా బాధ కూడా అర్థం చేసుకుంటా ఇక్కడ ఉన్న లొకేషన్ ఏంటి ఉన్న సిచ్యువేషన్ ఏంటి మీ గోల్ సార్ ఇదంతా కాదు సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ ఒక ఐదు నిమిషాలు మార్నింగ్ షాప్ టెన్ ఓ క్లాక్ వచ్చేయండిరా పది గదిలో మంది మిమ్మల్ని మేము ఏదో నమ్మకం లేక ఈ చదు మీద పెట్టింటే కలెక్టర్ అయిపోయేవాడు అవ్వకూడదు సరే తగ్గండి చెప్తారు కదా ఎమోషనల్ మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచివాడు సార్ లేని భార్యని తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో వాళ్ళకి మేమున్నాం సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారని మీ అమ్మాయి మీకే చెప్పలేదా అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు అబ్బాయి అనాథ అని చెప్పింది అంతే మూడో ముక్క చెప్పలే లేడీస్ కదా ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే నాయన తాగబోతే కదా మనసు లేదనుకుందేమో తాగబోతోలకే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ బట్టి సర్లేదు ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటదంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ ఏమైంది అలా అయిపోయారు చైనామ్మా అనవసరంగా కొట్టినది ఫోన్ ఎత్తదు మెసేజ్ ఇప్పుడు ఎందు గోలా సంతోషంగా తాగచ్చుగా అంటే పడేది లేదు సచ్చేది లేదు ఎందుకు నువ్వు డిసప్పాయింట్ అవ్వకు పడదా ఎందుకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పడదు పడదా నా మీద ఎందుకు నాకు మోగడ పెట్టి అడిగిందా నీకు చెప్పు అంటే నాకు కనిపించింది చెప్పా బ్రో తర్వాత నీ ఇష్టం అంటే ఇప్పుడు నువ్వు అలిగితే బుజ్జగించాలా చెప్పు నువ్వు అలిగితే నేను కాదు ఎందుకు పడదా నాకు చెప్పు చెప్పు సింధు ఎందుకు పడదా నాకు చెప్పు రే దిను చెప్పురా యు బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా చెప్పురా యూ బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ మా మళ్ళీ చెప్పు బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అమ్మా సింధు అండ్ మీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ చెప్పురా దేబోతారు మేడ్ ఫర్ ఈచ్ అదర్ సీనియర్ కదరా అర్థమైలే చెప్పు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్న సింధు అండ్ మీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఒక్కడ సాల్ రాడ్ సంకరాకి పోవడానికి బిల్లు కట్టేసి వస్తాడు అంటలే గాని నేను చెప్తున్నా ఇవ్వబోతారు మేడ్ ఫర్ ఈచ్ అదర్ మావా థాంక్స్ మామా అన్నా ఏం చేస్తున్నారు ఏంట్రా నీకోసం ఎవరు వచ్చారన్నా ఎవరా ఎవరో నీ ఫ్రెండ్ అంట నా ఫ్రెండ్ ఎవర్రా

నాకు తెలిసిన విషయం మీకు అది సంతోషాన్ని ఇవ్వదని కానీ మీ అందరికి సంతోషం కలిగించే విషయం ఏంటో తెలుసా మామిడి పెళ్లి చేసుకోబోతున్నాడు వీడు నా కోసం మీకోసం మన ఎస్ఆర్ కళ్యాణ్ మండపంలో పెళ్లి చేసుకోబోతున్నాడు ఈడి పెళ్లి అంగరంగ వైభవంగా చేయాల్సిందంతే రే కళ్యాణ్ గా పెళ్ళి పెళ్లి చేస్తాం చెప్పరా మీ ఓడంటే నవ్వు కదా బాగా జనపడలా గిట్టికి చెప్పు పిచ్చ అది అసలు మామిడి పెళ్లి అంటే సత్తు సత్తు సంగీత సంవత్సరాల పాటు గుర్తు రే సత్తి ఇటు ఈడేంటి ఇంత చేస్తున్నాడు రాదాదా మా ఓడి పెళ్లి జరుగుతుంది రచ్చ రచ్చ చేయాలి రే డీటెయిల్స్ డీటెయిల్స్ ఇరా లేట్ ఏంటి ఇగ రిజిస్టర్ రాసాయి సత్య బోల్డ్ బోల్డ్ లెటర్స్ రైలు ఏంటండి ఎందుకు రానంటే ఇంత పిచ్చి మా ప్రేమ లేకపోతే నా కోసం ఎన్ని త్యాగాలు చేసావా ఆఖరి కంట్రవేర్ కూడా ఇచ్చేసా కదా నువ్వు ఒకసారి చూపిస్తారు ఏ ఆయన ఎప్పుడు చూసినా పెళ్లి కూతురు ఫోటో పెళ్లి కొడుకు ఫోటో అని చెప్పి సావ దొబ్బుతుంటాడు కాదురా ఎయిత్ క్లాస్ లోకెర్ని బట్టామంటే ఇప్పుడు చెల్లి మాములుగా ఉండదుగా చాలా మాములుగా ఉంటుంది ఏంటన్నా కడుపుదల లట్ట డబాయ ఎప్పుడు చూస్తుంటావ్ కదా ఏంటంత బాగుంటదా మాడి సెలెక్షన్ ఉండదు అరే ఎగ్జైట్‌మెంట్ ఆపుకోరా కొంచెం ఎగ్జైట్‌మెంట్ అట్టా ఆపుకునేది నా చైల్డ్ ఫ్రెండ్ అన్న బిడ్ ఒకసారి ఇట్టైనా నేను చూస్తా చూ ఈనా చూడు అవుతున్నావా అరే దినో ఒకసారి నువ్వు కూడా ఫోటో చూడరా రేయ్ నేనెందుకు రా ఫోటో చూడడం చూడురా అసలు నీకు సెలెక్షన్ నేర్పించిందే నేను రా చూడరా నువ్వు కూడా ఒకసారి ఏంటి ఇంకా తెలిసి ఫీల్ అవుతున్నాడా బ్రో మీరే ఎలాగైనా నా పెళ్లి బాగా చేస్తారని ఆశిస్తున్నాం అసలేదు కోసలేదు పెళ్ళి అలాడితో బాను ఏసయ్యా ఇంత ట్విస్ట్ ఏందయ్యా మా ద బెస్ట్ ప్యాకేజ్ ఎవరు టైం ఎస్ఆర్ కళ్యాణం అంటారు కవర్ మీ హక్కు మా